Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ లో భాగంగా కృష్ణా నదిలో నిర్మిస్తున్న మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది త్వరలోనే ఓపెన్ చేయబోతున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే ఈ నెల Amaravati ఫౌండేషన్ సభ అయితే జరుగుతుంది. దానికి నరేంద్ర మోడీ గారు అయితే వస్తున్నారు. దానికి సభా ప్రాంగణానికి చేరుకోవడం కోసం మొత్తం ఎనిమిది మార్గాలు అయితే అనుకుంటున్నారు. దాంట్లో మొట్టమొదటి మార్గం ఇదే అనమాట. గొల్లపూడి మీదుగా ఈ బ్రిడ్జ్ ఎక్కి ఈ వెంకటపాలెం విలేజ్ దగ్గర డౌన్ అయిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్ ఎక్కి ఆ సభా ప్రాంగణానికి వెళ్ళే విధంగా, అలాగే ఇంకో ఏడు మార్గాలు అయితే అనుకుంటున్నారు. అవి కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఏంటంటే ఇంతకు ముందు మనకి సంక్రాంతి టైంలో Vijayawada west bypass package three అయితే ఓపెన్ చేశారు. ఆ విధంగానే ఇది కూడా ఓపెన్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. దీనికి అఫీషియల్ గా ఓపెన్ చేయడం కోసం జూన్ కల్లా మొత్తం వెస్ట్ బైపాస్ అంతా ఓపెన్ చేయాలని అయితే గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. ఈ మొత్తం జూన్ కల్లా అయితే ఓపెన్ చేస్తారు. ఈ బ్రిడ్జికి సంబంధించిన ట్రయల్ రన్ వచ్చేసి మే నెలలో అయితే వేస్తారు. మే నెలలో వేసిన తర్వాత జూన్ కల్లా ఇది మొత్తం అయితే ఓపెన్ చేస్తారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన స్టేటస్ ఏంటి, ప్రెసెంట్ ఈ బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను Amaravati వైపు ఉన్న వెంకటపాలెం నుండి విజయవాడ సైడ్ ఉన్న సూరాయపాలెం వరకు మొత్తం ఈ బ్రిడ్జికి సంబంధించిన ప్రెసెంట్ పనులు ఏమేమి జరుగుతున్నాయో చూపిస్తాను. ఇక్కడ వెంకటపాలెం విలేజ్ వైపు మీరు ఇక్కడ చూడొచ్చు, అప్రోచ్ ర్యాంప్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అవడానికి వచ్చింది. లెఫ్ట్ సైడ్ వైపు మొత్తం తార్ రోడ్ అయితే కంప్లీట్ చేసుకుంటూ వచ్చారు. రైట్ సైడ్ వైపు ఉన్న అప్రోచ్ ర్యాంప్ వైపు ఈ తార్ రోడ్ వేయడం కోసం మిషనరీ ఇదంతా రెడీగా అయితే పెట్టుకున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఆ మిషనరీ ఇవన్నీ. ఇక్కడ కూడా త్వరలోనే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది మొత్తం. అలాగే దీనికి సంబంధించిన సైడ్ వాల్స్ ఏదైతే ఉన్నాయో ఆ వాల్స్కి సంబంధించిన పనులు కూడా కంప్లీట్ చేశారు. మ్యాక్సిమం మొత్తం కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డు పైన ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ దగ్గర కూడా అటాచ్మెంట్స్ అన్ని కంప్లీట్ చేస్తారు. అలాగే ప్రెసెంట్ ఈ బ్రిడ్జ్ వైపు పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పెయింటింగ్ వేసి జీబ్రా లైన్స్ అయితే వేస్తున్నారు. మీరు మొత్తం చూడొచ్చు. లాస్ట్ టైం వీడియోకి ఈ వీడియోకి డిఫరెన్స్. లాస్ట్ టైం వీడియోకి అయితే పెయింటింగ్ వేసి లేదు. ప్రెసెంట్ ఇక్కడ పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ బ్రిడ్జికి సంబంధించిన గ్యాప్లు ఏవైతే ఉన్నాయో ఆ గ్యాప్లన్నీ అటాచ్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. దీనికి సంబంధించి మొత్తం ఎనిమిది మార్గాలు అయితే అనుకుంటున్నారు ఈ Amaravati వేడుక కోసం. దానికి నరేంద్ర మోడీ గారు అయితే వస్తున్నారు సభ కోసం. ఈ సభ కోసం మెయిన్గా మొట్టమొదటి మార్గం వచ్చేసి విజయవాడలోని గొల్లపూడి నుండి కృష్ణానది మీదుగా, అంటే కొత్తగా వేసిన వంతెన ఏదైతే ఉందో ఈ వంతెన, ఈ వంతెన మీదుగా సీడ్ యాక్సెస్ రోడ్డు చేరుకొని అక్కడ నుండి హైకోర్టు రోడ్డు మీదుగా ఈ సిక్స్ రోడ్డు ఏదైతే ఉందో ఆ ఈ సిక్స్ రోడ్ ద్వారా అయితే సభకైతే వెళ్ళొచ్చు. ఇంకా రెండో మార్గం వచ్చేసి విజయవాడ విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదుగా కరకట్ట కరకట్ట దాటిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్డు, ఈ సీడ్ యాక్సెస్ రోడ్ తర్వాత ఎన్ టెన్ రోడ్డు వైపుగా అయితే రావచ్చు. ఇంకా మూడో మార్గం వచ్చేసి విజయవాడ నుండి వారధి వారధి దాటిన తర్వాత భారతమాత విగ్రహం ఉండిద్ది. అంటే అది ఎగ్జాక్ట్గా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరే అనమాట. ఆ భరత భరతమాత విగ్రహం దాటిన తర్వాత ఉండవల్లి కృష్ణాయపాలెం మీదుగా విట్ యూనివర్సిటీ దగ్గర చేరుకొని అక్కడ పార్కింగ్ ప్రాంతంలో పెట్టుకుని అక్కడ నుండి ఈ సభ దగ్గరికి అయితే రావచ్చు. ఇంకో నాలుగో మార్గం వచ్చేసి మంగళగిరి డాన్ బాస్కో స్కూల్ ఏదైతే ఉందో డాన్ బాస్కో స్కూల్ నుండి ఎర్రబాలెం మీదుగా కృష్ణాయపాలెం దగ్గరికి వచ్చి ఈ ఎయిట్ రోడ్డు ఏదైతే ఉందో ఈ ఎయిట్ రోడ్డు స్టార్టింగ్ నుండి విట్ కాలేజ్ దగ్గర వరకు వచ్చి విట్ కాలేజ్ నుండి పార్కింగ్ వైపు అయితే రావచ్చు. అలాగే ఐదో మార్గం వచ్చేసి మంగళగిరి నుండి ఆ నిడమర్రు కురగల్లు మీదుగా పార్కింగ్ ప్రాంతానికి అయితే చేరుకోవచ్చు. ఇంకా ఆరో మార్గం వచ్చేసి గుంటూరు నుండి తాడికొండ, పెదపరిమి, తుళ్ళూరు మీదుగా ఈ సిక్స్ రోడ్డు ఏదైతే ఉందో ఈ సిక్స్ రోడ్డు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటున్నారు కదా ఆ రోడ్డు అనమాట. ఆ రోడ్డు వైపుగా ఈ సభ వైపు అయితే రావచ్చు. ఆ రోడ్డు స్ట్రైట్ గా వస్తే ఏంటంటే ఆ సచివాలయం అయితే వచ్చేయచ్చు. ఆ సచివాలయం పక్కనే అంటే బ్యాక్ సైడ్ లోనే ఈ సభ అయితే జరుగుతుంది. అది ఆరో మార్గం అనమాట. ఇంకా ఏడో మార్గం వచ్చేసి నరసరావుపేట వైపు నుండి వచ్చే వెహికల్స్ సత్తెనపల్లి, Amaravati మీదుగా హరిశ్చంద్రపురం వచ్చి హరిశ్చంద్రపురం దాటిన తర్వాత దొండపాడు, రాయపూడి వైపుగా ఇక్కడ రాయపూడి చేరుకున్న తర్వాత ఈ సిక్స్ రోడ్డు ద్వారా మళ్ళీ ఈ సభ ప్రాంగణానికి అయితే రావచ్చు. అలాగే ఎనిమిదో మార్గం వచ్చేసి విఐపి మార్గం అంటారు దాన్ని. దాన్ని ప్రకాశం బ్యారేజ్ వద్ద లోటస్ మీదుగా కరకట్ట మార్గంలో ప్రయాణించి seed access road N nine road ద్వారా వెలగపూడి దగ్గరికి వచ్చి చర్చి సెంటర్ ఏదైతే ఉందో చర్చి సెంటర్ మీదుగా అయితే రావచ్చు. ఈ ఎనిమిది మార్గాలు అయితే అనుకుంటున్నారు. మెయిన్గా ఇది కూడా ఓపెన్ అయితే చేస్తున్నారు. ఇది ఓపెన్ చేయడం కోసం ప్రెసెంట్ ఇవన్నీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. వన్స్ ఇది ఓపెన్ చేసిన తర్వాత పైన ట్రాఫిక్ ఎలా ఉందో కూడా నేను కుదిరితే వీడియో తీసి అయితే చూపిస్తాను. దీని అఫీషియల్ ఓపెనింగ్ వచ్చేసి జూన్ కల్లా ఓపెన్ చేస్తామని అయితే అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ విజయవాడ వైపు అయితే ప్యాకేజ్ త్రీ మొత్తం కంప్లీట్ అవ్వడానికి వచ్చింది దాదాపు. అలాగే ఇటువైపు బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంకా Amaravati సైడ్ కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. ఆ పెండింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి ఓపెన్ అయితే చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత కొన్ని రోడ్లకి ఆర్ఓబీలు అంటే రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు అయితే నిర్మించాలి. ఆ రోడ్ ఓవర్ బ్రిడ్జ్లకి సంబంధించిన పనులు అయితే చేస్తారు. వన్స్ ఇది కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ అయిన తర్వాత రోడ్డు ఇది వదిలేసిన తర్వాతే ఆ పనులు అయితే చేస్తారని అయితే అంటున్నారు.
ప్రజెంట్ మీ మొత్తం బ్రిడ్జ్ మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో. రెండు వైపులా బ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే పైన ఇంకా స్ట్రీట్ లైట్లు అవన్నీ అమర్చాల్సి ఉంది. ఆ స్ట్రీట్ లైట్లు అన్నీ ఫిట్ చేసేస్తారు త్వరలోనే. ఈ సభ కోసం ఈ నెలలోనే అంటున్నారు. ప్రెజెంట్ డేట్ ఏమీ ఫిక్స్ అవ్వలేదు. ఈ నెలలోనే ఒక డేట్ అనుకుని సభ అయితే చేస్తారు. ప్రజెంట్ సభ కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. సచివాలయం బ్యాక్ సైడ్ లోనే దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో ఈ మొత్తం Amaravati కి సంబంధించిన సభ అయితే జరగబోతుంది. వన్స్ అది జరిగిన తర్వాత నుండి ఇంకా పనులు వేగవంతం అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే Amaravati లో రోడ్లకు సంబంధించిన పనులు స్టార్ట్ అయిపోయాయి. అలాగే మెయిన్గా కెనాల్కి సంబ కెనాల్స్కి సంబంధించిన మూడు కెనాల్స్ ఏవైతే ఉన్నాయో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్స్, ఆ మూడు కెనాల్స్కి సంబంధించిన పనులు శరవేగంగా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇదంతా విజయవాడ గొల్లపూడి సైడ్ అన్నమాట. లెఫ్ట్ సైడ్ అయినే సూర్యాపాలెం విలేజ్ ఉండిద్ది. ఇక్కడ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అప్రోచ్ ర్యాంప్ కూడా కంప్లీట్ అయిపోయి అప్రోచ్ ర్యాంప్ వైపు ఇంకా తార్ రోడ్డు కంప్లీట్ చేయాల్సింది. అలాగే ఇక్కడ రెండు వైపులా సర్వీస్ రోడ్లు కూడా కంప్లీట్ చేస్తారు. ఇక్కడ కనిపించే కెనాల్ వచ్చేసి ఎన్టీటీపీఎస్ కెనాల్ అనమాట. ఈ కెనాల్ వైపు మొత్తం మీరు చూడొచ్చు. ఇంకా అప్రోచ్ ర్యాంప్ వైపు ఇక్కడ కంకర్ చిప్స్ అవన్నీ వేసి చదును చేసి లెవెల్ చేసి అయితే పెట్టారు. ఇంకా దానిపైన తార్ రోడ్డు అయితే వేయాల్సి ఉంది. ఆ తార్ రోడ్డు వేసిన తర్వాత దానిపైన కొంచెం భాగం వరకు అటాచ్మెంట్స్ అయితే చేయాలి. ఇదంతా ఈ ఎన్టీటీపీఎస్ కెనాల్ పైన ఉన్న ఒకవైపు బ్రిడ్జ్, ఇంకోవైపు బ్రిడ్జ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇక్కడ నుండి మొత్తం బ్రిడ్జ్ వ్యూ మొత్తం చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ Amaravati సభ కోసం ఇది ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేసిన తర్వాత పైన ట్రాఫిక్ ఎలా ఉందో కూడా నేను కుదిరితే వీడియో తీసి మీకు చూపిస్తాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.